శ్రీ సాయి సచ్చరిత అధ్యాయం 30. కాకాజీ స్వప్నం, శ్యామ తల్లి మొక్కుబడి, కుశాల్ బాపు స్వప్నం, రామ్లాల్ స్వప్నం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యో నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. సప్తశృంగిదేవి ఉపాసకుని కథ. నాసిక్ జిల్లాలో వని అనే ఆ ఊర్లో కాకాజీ వైద్యం అనే ఒక వ్యక్తి ఉన్నారు. అతను ఆ ఊళ్ళో ఉన్న సప్తశృంగాదేవి ఆలయంలో అర్చకుడు. ఆ పూజారికి అనేక కష్టాలున్నాయి. అతను దేవిని దీనంగా ప్రార్థించాడు. ఆ రాత్రి సప్తశృంగి దేవి అతనికి స్వప్నంలో దర్శనమిచ్చింది. నాయనా, నువ్వు బాబా వద్దకు వెళ్ళు, నీ మనసుకు శాంతి లభిస్తుంది అని చెప్పింది. ఆ బాబా బహుశా త్రయంబకేశ్వరుడై ఉంటాడని అతను వెంటనే ఆ క్షేత్రానికి వెళ్ళి త్రయంబకేశ్వరుని దర్శించుకున్నాడు. 10 రోజులున్నాడు. కానీ అతనికి శాంతి లభించలేదు. అతను మళ్ళా దేవి ఆలయానికి వెళ్ళాడు. అమ్మా, నన్ను త్రయంబకేశ్వరానికి ఎందుకు పంపించావు తల్లి అని మొరపెట్టుకున్నాడు. ఆ రాత్రి అతనికి దేవి మరలా స్వప్నంలో కనిపించింది. నేను చెప్పిన బాబా త్రయంబకేశ్వరుని కాదయ్యా, షిరిడీలోని ఉన్న సాయి సమర్థుడు అని చెప్పిరి. కాకాజీ సాయి దర్శనానికి ఎలా వెళ్ళాలని వేదన చెందుతున్నాడు. అలాంటి సమయంలోనే అతని వద్దకు ఒక మాధవరావు వచ్చాడు. అతను షిరిడీ నుండి కాకాజీకి వెతుక్కుంటూ వచ్చాడు. ఒకసారి బాల్యంలో మాధవరావుకు జబ్బు చేసింది. అప్పుడు అతని తల్లి దేవి సప్తశృంగి దేవికి మొక్కుకుంది. అమ్మా, ఈ పిల్లవాడు బాగుపడితే నీ దర్శనం కోసం నేను వీడికి తీసుకొని వస్తాను అని ఆమె అనుకుంది. ఆ పిల్లవాడు ఆరోగ్యవంతుడయ్యాడు. అనేక సంవత్సరాలు గడిచిపోయాడు. అయినా ఆ తల్లి తన మొక్కును తీర్చలేదు. అవసాన దశలోని ఆమెకు జ్ఞాపకం వచ్చింది. తన కొడుకు మాధవరావుకు మొక్కు విషయం చెప్పి తీర్చమని కోరింది. అంతేకాదు, ఆమె స్తనాలకు తామర జబ్బు కలిగినప్పుడు, అమ్మా, నాకు ఈ తామరను నయం చేస్తే నేను పొర్లుకుంటూ నీ దర్శనం చేసుకుంటాను. నీకు రెండు వెండి స్తనాలను సమర్పించుకుంటానని మొక్కుకుంది. అంతిమ క్షణాల్లోనే రెండు మొక్కులు జ్ఞాపకం వచ్చాయి. మొక్కుల విషయం మర్చిపోయారు. 30 సంవత్సరాల తర్వాత ఒక జ్యోతిష్కుడు షిరిడీకి వచ్చాడు. బాపాజీ మాధవరావు తమ్ముడు. అతను జ్యోతిష్కుని సంప్రదించాడు. ఆ జ్యోతిష్కుడు అతని జాతకాన్ని పరిశీలించి నీ యందు దేవి ప్రసన్నంగా లేదని చెప్పాడు. మీ అమ్మ దేవిని మొక్కుకుంది. ఆమె చనిపోతే ఆ మొక్కును తీర్చమని మీ అన్నకు చెప్పింది. ఇంతవరకు ఆమె మొక్కులను మీ అన్న తీర్చలేదు. అందుకని ఆ దేవి మమ్మల్ని చాలా కష్టపెడుతున్నావు అని జ్యోతిష్కుడు చెప్పాడు. బాపాజీ తన అన్న మాధవరావు ఇంటికి రాగానే అతనికి ఇదంతా వివరించాడు.
చూద్దాం, అయితే అయిపోవడం
ఎప్పటిలాగానే మాధవరావుకు తన తప్పు తెలిసి రాలేదు. అతను కంసాలిని పిలిచింది.
అదే ఒకవేళ వేస్తే సామాన్లు వేస్తే కొడతాను.
ఆ రెండు స్తనాలను చేయరాదు, వాటిని మసీదుకు తీసుకుని వెళ్ళాలి. బాబా పాదాల యందు పెట్టాడు. దయచేసి బాబా వీటిని స్వీకరించు. నన్ను మొక్కుబడి నుండి విడుదల చేయి అని వేడుకున్నాడు.
వస్తాను
అది విని బాబా, నువ్వు సప్తశృంగాదేవి మందిరానికి వెళ్ళు. ఆమె మ్రొక్కును ఆమెకు అర్పించు అని ఆదేశించాడు.
అందరూ మరి ఇవ్వలేదు కదా.
అందుకే అతను సప్తశృంగి మందిరానికి వచ్చాడు.
ఏంటి?
ఆ మందిర అర్చకుని కోసం వెతకసాగాడు.
ఆ?
ఒకతన్ని కాకాజీ ఇంటికి తీసుకువెళ్ళాడు. కాకాజీ కూడా బాబాకు వీలైనంత త్వరగా దర్శించాలనుకున్నాడు. అలాంటి స్థితిలో అతని వద్దకు మాధవరావు వచ్చాడు.
పట్టేసి అట్టడం పట్టేసి వెళ్ళడం అని ఇంకా సీన్
మాధవరావు షిరిడీ నుండి వచ్చాడన్న విషయం తెలియగానే కాకాజీ ఆనందంతో ఉప్పొంగిపోయాడు. మాధవరావు సంతోషంతో కౌగిలించుకున్నాడు. కాకాజీ స్వయంగా మాధవరావుతో వెళ్ళి మొక్కుబడి పూజ చేయించాడు.
అదే అలాగే సీన్ వచ్చాడు ఇప్పుడు ఇందాక ఎక్కేసి కాగా ఎక్కించుకొని వచ్చాం.
తర్వాత షిరిడీకి ప్రయాణం అయ్యాడు. బాబా సమాధిని తన కనులతో దర్శించిన తర్వాత కాకాజీ నిజమైన ఆనందం లభించింది.
మేకం కాదు బస్సు వస్తాను, లోడ్ దించాలి కదా, లోడ్ దించేసి అన్ని బస్సు వస్తాను.
అతని కోరిక నెరవేరింది. అతని రక్తం శాంతించింది. రాహతరికి వెళ్ళాడు. కుశాల బాపును కలిశాడు. కుశాల బాపు పరమాశ్చర్యం చెందాడు.
అదే మొత్తం ఫోన్ రాలేదు.
నిద్రలో బాపా నా ఆకలిలాగే ఆదేశించాడు అన్నాడు అతను.
అలాగే చేస్తుంది పర్లేదు.
ఉన్న పలానా నువ్వు షిరిడీ వచ్చేసేయ్ అని చెప్పాడు. నాకు బాబాను దర్శించాలనిపించింది.
నేను మరి అడిగి
కానీ నేనేం చేయను? గుర్రాలు లేవు. నేను బాబా దగ్గరికి నా కుమారుని పంపించావు.
చూద్దాం, ఇందాక పలకలేదు వెళ్ళాడు అంటే.
నా విషయమంతా చెప్పమన్నాను. వాడు ఊపిరి మెల్లమెల్లగా దాటి ఉంటాడో లేదో ఇంతలో నువ్వు టాంగాలో వచ్చావు అని చెప్పాడు అతను. అది విని దీక్షిత్, అందుకే కదా నిన్ను తీసుకురమ్మని బాబా నన్ను పంపించాడు అన్నాడు నవ్వుతూ. తర్వాత కుశాల బాపు దీక్షతో పాటు షిరిడీకి వెళ్ళారు. రామ్లాల్ కథ. ముంబైలోని రామ్లాల్ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను పంజాబీ. ఒకసారి స్వప్నంలో అతనికి బాబా దర్శనమిచ్చాడు. నా వద్దకు రా అని బాబా అతన్ని ఆదేశించాడు. అతని స్వరూపాన్ని చూస్తుంటే అతను ఒక సాధువు మాదిరిగానే తోచాడు రామ్లాల్కు. కానీ ఆ సాధువు ఎవరు, ఎక్కడివాడు అన్న విషయం అతనికి అర్థం కాలేదు. రామ్లాల్ మేలుకున్నాడు. అతను గంభీరమైన ఆలోచనలతో మునిగిపోయాడు. రామ్లాల్ ఆ రోజు మధ్యాహ్నం దారి వెంట ఊరికే అలా నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతను ఒక దుకాణంలోని ఒక చిత్రపటాన్ని చూశాడు. ఆమె తన కలలోని ఏ రూపాన్నైతే చూశాడో ఆ చిత్రపటంలోని అచ్చుగుద్దినట్టే అదే రూపం ఉంది. రామ్లాల్ కుతూహలంతో ఆ దుకాణం యజమాని వివరాలు అడిగాడు. ఇతను సాయిబాబా షిరిడీలో ఉంటాడు అని ఆ యజమాని తెలిపాడు. తర్వాత అతను తెలుసుకొని షిరిడీకి వెళ్ళాడు. బాబా మహాసమాధి చెందే వరకు అతని వద్దే ఉన్నాడు. స్వస్తి శ్రీ సంచన ప్రేరితం భక్త హేమాడ్ పంత్ విరచితం శ్రీ స్వామి అచలానంద సరస్వతి అనుదితం శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో మొక్కుబడులు ఇతర కథలు అనే 30వ అధ్యాయం సంక్షిప్తం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. హరి ఓం సత్ సత్. జై సాయిరామ, జై సాయిరామ.